రేపు దేశవ్యాప్తంగా బంద్. ఎందుకంటే చూడండి, సెప్టెంబర్ 11 దేశవ్యాప్తంగా బంద్ విజయవంతం చేయాలని మాజీ ఎంపీ హర్ష కుమార్ పిలుపునిచ్చారు. స్థానిక గాంధీనగరం కళ్యాణ మండపంలో ఉమ్మడి విశాఖ జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక జేఏసీ కన్వీనర్ ముర్రా చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సుప్రీంకోర్టు కూడా వర్గీకరణ తీర్పుపై పునర్సమీక్ష చేయాలని కోరారు. అన్ని రాష్ట్రాల్లోనూ సంపూర్ణ బంద్ పాటించాలని, సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకించాలని కోరారు. ఈ bharath bandh పిలుపుతో పలు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. కొన్ని రాష్ట్రాల్లో విద్యా సంస్థలు ముందుగానే బంద్కు మద్దతుగా సెలవు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకు మా ప్రస్తుతం కల్పిస్తున్న రిజర్వేషన్ కోటాలో మార్పులు చేస్తూ వర్గీకరణ చేసుకునేందుకు రాష్ట్రాలు పర్మిషన్ ఇస్తూ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తాజాగా ప్రకటించిన తీర్పుపై మాల సామాజిక వర్గం నిరసన వ్యక్తం చేస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు వల్ల ఎస్సీ ఎస్టీల్లో కూడా విభజన ఏర్పడుతుందని ఆందోళన వ్యక్తమైంది. నవంబర్ నెలలో మహిళ మాలల సింహగర్జన ఏర్పాటు చేస్తామని, సత్తా ఏమిటో చూపిస్తామన్నారు. రాష్ట్ర దళిత సేన అధ్యక్షుడు పాల్డేటి పెంటారావు మాట్లాడుతూ ఇప్పటికే అందరం కలిసి పోరాడాలని పిలుపునిచ్చారు. మాల మహానాడు వ్యవస్థాపకులు కేబీఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ దేశంలో అనిశ్చిత నెలకొందన్నారు. ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే వెనక్కి తీసుకోవాలని మాల సామాజిక వర్గాల నేతలతో పాటు రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఆగస్టు 21న భారత్ బంద్ను అయితే విజయవంతం చేశారు. అలాగే రేపు జరగబోయే bharath bandh కూడా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకోవడం అయితే జరిగిందనమాట. అయితే రేపు రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో బంద్ ఉంటుందా అనేది అయితే కాసేపట్లో వస్తుంది. బంద్ ఉన్నట్లయితే మనకు ఉదయాన్నే మరలా స్కూల్కి సెలవు అని ప్రకటించడం ప్రిన్సిపాల్ ద్వారా, కలెక్టర్ ద్వారా ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ వర్షాల వల్ల చాలా రోజులు సెలవులు రావడం జరిగింది. సిలబస్ కూడా కంటిన్యూ అవుతుంది. దీంతో కొన్ని పండుగలు కూడా రద్దు చేసి స్కూళ్ళు అయితే పెడుతున్నారు. సెకండ్ సాటర్డే కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది వర్షాలకి సెలవులు ఇవ్వడం వల్ల. సో మరి రేపు బంద్ మరి స్కూళ్ళు కాలేజీలు మోస్తారు లేదనేది తెలియాల్సి అయితే ఉంది. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.